హలో అందరికీ, స్క్రీన్ పైన కనిపిస్తున్న కామెంట్ని అయితే చదవండి. నేనైతే ఒకసారి రోల్డ్ గోల్డ్ ఇదే ఇవే జ్యువెలరీ వేసుకొని ఒక మ్యారేజ్కి వెళ్తే ఎవరో ఒక బంగారు తల్లి ఇట్లా కామెంట్ చేసింది, అవి పిచ్చివి అయినా నీకు ఇంత బిల్డప్ ఉంది, నిజంగా అవి గోల్డ్ అయితే నువ్వు అసలు ఆగకపోయేదానివి అని. నీకు నేను ఆమెకైతే ఒక రిప్లై ఇచ్చిన అన్నమాట. అవి పిచ్చివి ఎట్లయితే నేను కష్టపడి కొనుక్కున్నా అనేసి అయితే నేను రిప్లై ఇస్తే తనైతే ఇంత పెద్ద కామెంట్ పెట్టింది, నేను గోల్డే కొనుక్కున్నా జాబ్ చేసి, నీలాగా రీల్స్ తీసుకొని పిచ్చి కావు, నేను చదువుకొని జాబ్ చేస్తున్నా, నీకు చదువు లేదు కాబట్టి నువ్వు రీల్స్ చేసి సంపాదిస్తున్నావు అన్నట్టుగా మాట్లాడింది. అమ్మ తల్లి, నువ్వెవరో నాకు తెలియదు, నేనెవరో నీకు తెలియదు. చదువుకొని జాబ్ చేసి గోల్డ్ కొనుక్కున్నా అన్నావు, మరి నీకు చదువు నేర్పించిన సంస్కారం ఇదేనా? వేరే వాళ్ళపైన బ్యాడ్ కామెంట్స్ పెట్టమన్నదా? చిన్నప్పుడు చదువుకోలేదా? టీచర్స్ చెప్తా ఉంటారు ఎవరికైనా రెస్పెక్ట్ ఇవ్వాలని, మరి నువ్వేంది ఇంత రెస్పెక్ట్లెస్గా మాట్లాడుతున్నావు? ఎంత చదువుకున్నావో నాకు తెలియదు, నువ్వేం జాబ్ చేస్తున్నావో కూడా నాకు తెలియదు. నీ అంత పెద్ద జాబ్ చేయకపోయినా, నీ అంత ఎక్కువగా చదువుకోకపోయినా నేను కూడా చదువుకొని జాబ్ చేస్తున్నా, జాబ్ చేస్తూనే ఈ రీల్స్ కూడా చేస్తున్నా. నీకు చూడబుద్ధి అయితే చూడు, లేకపోతే నోరు మూసుకొని ఎటన్నా వెళ్ళిపో. చదువుకొని జాబ్ చేస్తే సరిపోదు, ఎవరితోని ఎట్లా మాట్లాడాలన్న ఇంకిత జ్ఞానం ఉండాలన్నమాట. నీకు అస్సలు అది లేనే లేదు. ఎవరో మరి నీకు ఆ జాబ్ ఇచ్చిన మహానుభావుడు, వాళ్ళతో కూడా ఇట్లా రెస్పెక్ట్లెస్గా మాట్లాడినావనుకో పీక్ అవతల వాడేస్తాడు. తర్వాత నువ్వు జాబ్ చేసి సంపాదించుకున్నావు కదా గోల్డ్, ఆ గోల్డ్ అమ్మి బ్రతకాల్సి వస్తుంది, జాగ్రత్త. నేను ఈ వీడియోకి రెస్పాండ్ అవ్వద్దు అని అనుకున్నా, ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు వచ్చి అంటే ఎట్లా అనిపిస్తుంది చెప్పండి. అందుకే నేను రెస్పాండ్ అయినా. నువ్వెవరో కానీ ఇంకోసారి ఎవరికన్నా బ్యాడ్ కామెంట్స్ పెడితే మామూలుగా ఉండదు, జాగ్రత్త. అందుకు రెస్పాండ్ అవుతున్నా అంటే ఒక కుక్క మొరిగేదాన్ని చూసి మిగతా కుక్కలు కూడా మొరుగుతాయి. అది నిజమా అబద్ధమా అని తెలుసుకోకుండా మాట్లాడుతూనే ఉంటారు. ఇంకొకరు మాట్లాడొద్దంటే ఇక్కడనే చెక్ పెట్టాలి. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye bye.